మంత్రబలం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, గ్రీష్మ ఋతువు, శుక్లపక్షం, జ్యేష్ఠ నక్షత్రం, చతుర్దశి తిథి, తదుపరి సాయంత్రం పౌర్ణమి, శుక్రవారం. జ్యేష్ఠమాసంలో జ్యేష్ఠ నక్షత్రం, పౌర్ణమి తిథి కలిసి వస్తాయి. అయితే ముందుగా ప్రేక్షకులకు ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగాలో హఠ, ధ్యాన, క్రియాయోగాలు మాత్రమే ఉన్నాయా లేక ఇంకేమైనా ఉన్నాయా అనే అంశాన్ని ఈరోజు గుర్తు చేసుకుందాం. ముందుగా ఈరోజు మనమంతా ప్రకృతిలోని శుభకరమైన శక్తిని మన సొంతం చేసుకునేందుకు ఓం శ్రీ గురుదత్తాయ నమః అని జపిద్దాం. యోగా వైశిష్ట్యం కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా యోగా అనగానే భౌతికమైన విషయమనే అపోహ కొందరిలో ఉంటుంది. కానీ యోగా భౌతికమైనది, మనసుకు సంబంధించినది మాత్రమే కాదు, అది మన సంస్కృతిలో ఒక భాగం. అయితే ఇక్కడ ఇంకొక విషయం గురించి మాట్లాడుకోవాలి. మనం దైవాన్ని ఆరాధించే సందర్భంలో చరప్రతిష్ఠ చేసి ఆవాహన చేయడం అందరికీ తెలిసిందే. ఇది కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. ఆవాహయామి అన్నంత మాత్రాన దైవం ఆవహించి మన పూజలను అందుకుంటాడనే నమ్మకం మనందరిలోనూ ఉంటుంది. అలాంటప్పుడు అపారమైన శక్తిని మన శరీరంలోకి ఆవాహన చేసుకోవడం కూడా సాధ్యమే అవుతుంది. కానీ ఎలా ఆచరించాలి అంటే అది ఏకాగ్రత ద్వారానే సాధ్యమవుతుంది అనే విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఒక అంశంపై దృష్టిని కేంద్రీకరించి మనస్ఫూర్తిగా ధ్యానిస్తే ఖచ్చితంగా అపారమైన శక్తి మన సొంతమవుతుందనే విషయాన్ని మన పెద్దలే స్వయంగా చెప్పారు. అయితే యోగా గురించి చరక మహర్షి చరక సంహితలో సంపూర్ణంగా వివరించిన విషయం జగద్విదితం. ఆ తర్వాత పతంజలి మహర్షి యోగాకు సంబంధించి మరింత కూలంకషంగా మనకు అందించారు. యోగా అనేది ఏ ఒక్క మతానికో సంబంధించినది కాదు. యోగా అనేది మన జీవన విధానానికి ప్రతీక. యోగాలో ఆసనాలు విభిన్నమైన అంశం. అయితే యోగాలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి అనే 8 అంశాలు ఉన్నాయి. అయితే మన నిత్య జీవితంలో ఆచరించే ప్రతి పనిలోనూ ఒక యోగాసనం దాగి ఉంటుంది. రైతులు పొలానికి నీళ్లు పట్టడంలోనూ, స్త్రీలు చెరువుకు వెళ్ళి నీళ్లు తీసుకురావడంలోనూ, ఉదయాన్నే వాకిట్లో కళ్ళాపి చల్లి ముగ్గు వేయడంలోనూ, ఇలా ప్రతి అంశంలోనూ ఒక ఆసనం దాగి ఉంటుంది. యోగా సంపూర్ణ వివరణ కార్యక్రమానికి స్వాగతం. యోగాలోని 8 విభాగాల గురించి ఒకసారి సంపూర్ణంగా చూద్దాం. మొదటిది యమ అంటే అహింస, సత్యం, బ్రహ్మచర్యం, దూషణలకు దూరంగా ఉండడం. ఇక రెండవది నియమ అంటే వైయక్తిక వ్యవహారాల్లో అంటే శారీరక మానసిక శుద్ధితో మెలగడం. మూడవది వ్యాయామం, నాలుగవది ప్రాణాయామం, అనులోమ విలోమాలతో రేచక కుంభకాలను జాగ్రత్త అవస్థలోకి తీసుకురావడం, శ్వాసపై ధ్యాస పెట్టడం. ఐదవది ప్రత్యాహారం, ఇంద్రియ నిగ్రహమే ఇది. ఆరవది ధారణ, మనసును ఒకచోట కేంద్రీకరించడం. ఏడవది ధ్యానం, ఏకాగ్రతను పెంచుకోవడమే ధ్యానం లక్ష్యం. ఇక ఎనిమిదవది సమాధి. ఏడింటిని పాటించగలిగితేనే సమాధి స్థితి సాధ్యమవుతుంది. వీటన్నింటినీ కలిపితేనే అష్టాంగ యోగమని అంటారు. ఆత్మను ప్రేమించగలిగితేనే శరీరంపై పట్టును సాధించగలం. దివ్య పూజ కార్యక్రమానికి స్వాగతం. మొండి బాకీలు వసూలు అయ్యేందుకు, ఆర్థికాభివృద్ధికి, వ్యాపారాభివృద్ధికి రేపు ఉదయాన్నే బియ్యపిండితో చేసిన ప్రమిదల్లో కొబ్బరి నూనెలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ముందు దీపారాధన చేసి స్వామివారిని సుగంధభరిత పుష్పాలతో ఆరాధించాలి. వీలైన వారు వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. యోగం క్షేమం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించిన, ఎవరైనా ఆచరిస్తుంటే దర్శించుకున్న శుభప్రదం. ఇక లక్ష్మీదేవి అనుగ్రహానికై ఈరోజు సాయంత్రం అమ్మవారి ముందు విప్ప నూనె, తామర ఒత్తులతో దీపారాధన చేసి కనకధారా స్తోత్రాన్ని పఠించి పూజించాలి. ఆవు పేడతో చేసిన పిడకపై తెల్ల ఆవాలు, సాంబ్రాణి వేసి ఇల్లంతా ధూపం వేస్తే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. సర్వే జన సుఖినో భవంతు. మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి. లింక్స్ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాము. అలాగే ఓంకారం కార్యక్రమాన్ని జీ తెలుగు ఛానల్లో తప్పక చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను. శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు. శ్రీవాస్తు యంత్రం. ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా 9 ఇంచెస్, ఇలా 9 ఇంచెస్, ఇలా 9 ఇంచెస్ ఉంటుంది. తదుపరి బ్యాక్ సైడు ఇలాంటి 9 చక్రాలు ఉంటాయి. ఫ్రంట్ ఈ ఒక గ్లోబ్స్లా ఒక 9 డాట్స్ ఉన్నాయి చూడండి, ఇలా 9. ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. ఈ మీకందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా. ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతలేదు, ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు, దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా, ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక శ్మశానంకి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా, ఇక మా ఇంటికి చాలామంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు, మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు. వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం. ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి, అంతే. పిల్లలు చదువుతా లేదు, చదివే రూమ్లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా, అక్కడ ఒకటి తగిలించండి. మీరు నిద్రించే ఒక రూమ్లో మాకు సరిగా నిద్ర వస్తలేదు, పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, అక్కడ ఒకటి తగిలించండి. లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా, ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి. లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు, సరిగ్గా ఏకాగ్రత లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడ ఒకటి తగిలించండి. ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో, ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేకు కొట్టి దాన్ని తగిలించండి. ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతము, చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము. దీన్ని ఉపయోగించండి, దీన్ని లాభం పొందండి. నమస్కారం.
వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు 8884445234 04068276622.